నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
ప్రభు సిద్ధపరుస్తున్న సంఘములు ఇంకా బలముగా తయారవ్వాలని, ఆ ఏరియా ఎక్కడైతే వారు ఇంకా రెడీ అవ్వాలో ఆ అన్ని ఏరియాల సార్వత్రిక సంఘం ప్రభు చిత్తానుసారంగా రెడీ అవ్వాలని ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకోవడానికి హృదయాలని సిద్ధపరచుకుందాం. రండి వెళ్దాం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 11, 12 వచనాలు చదువుకుందాం.
రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుకుందాం అండి. అందువలన మనము దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ పొందినట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనను విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మను యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. ఈ మాట ఎంత ధైర్యాన్ని పుట్టిస్తుంది కదా. అసలు మీ కొరకు ప్రార్థిస్తున్నానని చెప్తున్నప్పుడు దేని కొరకు ప్రార్థిస్తున్నారు, ఏమి జరగాలని ప్రార్థిస్తున్నారు అంటే అప్పుడు చెప్తున్న మాటలు చూడండి. ఆ దినం, 9వ వచనం, ఆ దినం తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబడుటకును ప్రభు వచ్చినప్పుడు, ప్రభు తిరిగి రెండవ రాకడలో దేనికి వస్తారు? ఇదిగో ఈ కారణాలను బట్టి వస్తారు. మొదటి రాకడలో ఎందుకు వచ్చారు? అధికారపూర్వకంగా ఆయన తండ్రి యొక్క సింహాసనం మీద కూర్చోవాలి. భూమి మీద జరగవలసిన కార్యం ఆయన సమాప్తము చేయాలి. ఇవన్నీ చేయడానికి మొదటి రాకడలో వచ్చారు. ఇప్పుడు రెండవ రాకడలో ఆయన ఏం చేయాలి?
ఆయన పరిశుద్ధుల యందు మహిమపరచబడాల. తన పరిశుద్ధుల యందు ఆయన ఇంతకు ముందు అంటే మొదటి రాకడలో ఆయన ఏమయ్యారు? మహిమపరచబడ్డారా? లేదు. కానీ ఇప్పుడు అది జరగబోతుంది. విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకు విశ్వాసంలో ఉన్న వారు కూడా ఆయన ఎవరో నాకు తెలీదు అని చెప్పిన అనుభవంలో కూడా ఉన్నారు. ఆయన అప్పగించిన వారు ఉన్నారు. ఏం చెయ్యాలో తెలియక మరలా పాత స్థితికే లేదా పాత పాత పనుల్లోకే వెళ్ళిపోయిన వారు కూడా ఉన్నారు. అవన్నీ దాటి ఇప్పుడు విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకు, అంటే జయ జయ ధ్వనులు ఇక్కడ చెయ్యలేదేమో, కానీ అక్కడ చేయుటకు ఆయన అన్నిటికీ సిద్ధపరచుకొని ఉన్నారు. అలా ఆయన వచ్చినప్పుడు ఈ కార్యాలు జరగబోతున్నాయి. అంతేకాదు, నిన్ను శ్రమ పెడుతున్న వారిని దేవుడు శ్రమకు లోన్ చేస్తారు. వారు నిత్య నాశనమను దండన పొందుతారు. నిత్య నాశనము అంటే, నిత్యము అంటే ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇంకెల్లప్పుడూ కూడా నాశనమునే రుచి చూస్తున్న అనుభవాల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఇవన్నీ జరగడానికి ఆయన రెండవసారి వస్తున్నప్పుడు ఏం జరగాలి? ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారికి ఏం జరగాలి? ఆయన కొరకు కనిపెట్టుకుంటున్న వారి కొరకు ఆయన రాయించిన శ్రేష్టమైన వాగ్దానపు వచనాలు ఏంటంట? మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ నొందునట్లును. ఎంతవరకు దూషింపబడిన నామం ఇక మహిమపరచబడబోతుంది, మహిమ నందబోతుంది. ఇంకా విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణం చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. సో మనం కూడా ఇట్టి ప్రార్థన ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకుందాం. మొదట ఆయన ఏమి చేయబోతున్నారో మనం ఎరిగి ఉండాలి. రెండవది, ఇక్కడున్న వారు ఎలా రెడీ అవుతున్నారు, దేని కొరకు రెడీ అవుతున్నారో అది తెలియాలి. మూడవది, ఆ చేస్తున్న ప్రార్థన చూడండి. మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను, విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు. ఎందుకండి ఒక ప్రార్థన అవసరం? ఎందుకంటే శరీరం సిద్ధమే, అవునా? దేనికి శరీరం సిద్ధం? ఎప్పుడు ఆత్మతో పోరాడడానికి. శరీరం ఎప్పుడు కూడా ఆత్మతో పోరాడడానికి సిద్ధమే. ఆత్మ దేవుని వాక్యం ప్రకారం నడవడానికి సిద్ధమే. కానీ ఇంతవరకు శరీరమే జయిస్తుందే. అందుకు ఈ ప్రార్థన అవసరం. ఎందుకు? నువ్వు మేలు చేయాలనుకుంటున్నావు కానీ చేయలేకపోతున్నావే. ఆ ఏరియాలో నీకు బలం కావాలని ఆనాటి దైవజనులు ప్రార్థన చేశారట. ఈరోజు బలహీనంగా ఉన్న ప్రతి సంఘం బలం పొందుకోవాలని ప్రార్థన చేద్దాం. దాని అర్థం సంఖ్య పెంచుకోవాలని కాదండి. వాటి బలం వాటి సంఖ్యలో లేదు. చిన్న గాలి వస్తే, ఒక తుఫాన్ వస్తే కొట్టుకుని వెళ్ళిపోయే సంఖ్య కాదు. అలా అయితే బోలెడని జన సమూహాల్ని ప్రభు రెడీ చేసి ఉండాల. తీర్మానం తీసుకొని నిలబడలేకపోతున్న ఆ ఏరియాలోకి ఎంటర్ అవుతున్న ప్రేయర్ ఇది. విశ్వాసయుక్తమైన ప్రతి కార్యం, క్రియలు లేని విశ్వాసం ఏంటి? మృతం. విశ్వాసం అంటేనే రాబోవు వాటి యొక్క నిజ స్వరూపం.
మరి అలాంటి విశ్వాసంతో ఒక క్రియను నువ్వు చెయ్యాలన్నప్పుడు ఎన్ని ఆటంకాలు ఉంటాయో తెలుసా? వాటన్నిటిని దాటి నువ్వు బలం పొందుకోవాలని ఆ టాస్క్ నువ్వు ఏదైతే తీర్మానం తీసుకున్నావో ఆ టాస్క్ ఎట్టి పరిస్థితుల్లో బలముగా సంపూర్ణం చెయ్యాలని చేస్తున్న ఒక ప్రార్థన. హల్లెలూయా. మొదటిగా ఎలా అండి? ఆయనలో మనం ఏమై ఉన్నాం, మనలో ఆయన ఏమవబోతున్నారు. రెండు, ఆయన వచ్చినప్పుడు ఎలా వస్తారు, ఎందుకు వస్తారు. మూడు, దానివలన మన ప్రయోజనం ఏమిటో అది కోల్పోకుండానట్లుగా చేస్తున్న ఒక ప్రార్థన. నేను అంటాను, ఆటంకములను అన్నిటినీ కూడా, అభ్యంతరాలను, శ్రమలను అన్నిటినీ కూడా జయించుటకు ఇటు ప్రార్థన దేవుడు కాపుదలగా ఉంచుతున్నారు అని. ఇంకా చూడండి, మన దేవుడు తన పిలుపునకు మిమ్మను యోగ్యులుగా ఎంచాలా. పిలువబడిన వారు అనేక మంది, మరి ఏర్పాట్లో ఉన్నవారు ఇప్పుడు చెప్పండి, పిలుపుకు ఏర్పాటుకే అనేక మంది కొద్ది మంది అన్న ఏరియాకి ఫిల్టరేషన్ పడిపోతే, మరి నమ్మకస్తులైన వారిని ఫిల్టర్ చేయడంలో ఈ కొద్ది మంది ఇంకెంతమంది అవుతారు? సో ఎండింగ్కి వచ్చేసరికి ప్రభు ఒక వ్యక్తిని చూసి నీకైతే పిలుపు ఉంది కానీ అక్కడ ఆగిపోయావు అనకూడదు. ఏర్పాటు దాకా ఏర్పాట్లో ఉన్నావని నిరూపణ జరిగింది. నమ్మకత్వానికి వచ్చిన పరీక్షలో పడిపోయావు అని అనకూడదు. ఈ అన్ని ఏరియాలో నువ్వు శ్రేష్టమైన విశ్వాసాన్ని కనపరిచావని దేవుడు యోగ్యత గురించి, అంటే దేవుడు ఇస్తున్న సర్టిఫికేట్, యోగ్యతా పత్రం నువ్వు ఖచ్చితంగా పొందాలని.
ఎవరిని అయోగ్యులుగా ఎంచి కొట్టివేయకూడదని మీ గురించి ప్రార్థన చేస్తున్నా అంటున్నారు. ఇప్పుడు కొన్ని ఈ మాటను కొంచెం అర్థం చేసుకొని ప్రయత్నం చేద్దాం. చూడండి, మొట్టమొదటిగా ఉన్న అర్పణ విషయంలో కయీను హేబెల్ని ఒకసారి ఆలోచిద్దాం. మరి కయీను కూడా హేబేలు కూడా ఇద్దరు పుట్టారు కదా, ఇంకా ఇంకా కుమారులు కుమార్తెలు ఉన్నారు. వీరి గురించి ఒకసారి ఆలోచించండి. మరి అర్పణ ఇద్దరు తెచ్చారు కదా, ఎవరు యోగ్యులుగా కనబడ్డారు ప్రభుకి?
హేబెలు.
హేబెలు యోగ్యుడిగా కనబడ్డాడు. ఒకసారి ఆలోచించండి, ఇంకా భూమి మీద ఉన్నప్పుడే, ఇంకా భూమి మీద ఉన్నప్పుడే ఆయన యోగ్యతను ఎలా మెజర్ చేస్తారో చూపిస్తున్నారే. అప్పుడు మనం అందరం ఇర్రివర్సిబుల్ గా ఆయన సన్నిధిలో ఒకసారి నిలబడ్డామంటే, సింహాసనం ఎదురుగుండా ఒక్కసారి నిలబడ్డామంటే ఇక మళ్ళీ వెళ్ళి ఇంకొక నీతి క్రియ చేసి వస్తానని నాకు లేదు, అయిపోయింది, టైము అయిపోయింది. అలాంటి సమయం కూడా నిన్ను ఇంకా యోగ్యులుగా ప్రిజర్వ్ చేయాలని చేస్తున్న ప్రార్థన. ఆమేన్.
ఆమేన్.
ఇదిగో మనం ఇలాంటి ప్రార్థన నేర్చుకుందాం. యేసు క్రీస్తు అనుగ్రహిస్తున్న కృప చొప్పుననే ఇవన్నీ జరుగుతాయి. జరగాలనే ఒక ప్రార్థన, ఒక శ్రేష్టమైన ప్రార్థన అవసరం అవుతుంది. అదే ఏరియాలో ఇది సంఘములన్నిటి గురించి చేయవలసిన ప్రార్థన కదా. మరి దైవజనుల కోసం కూడా ప్రార్థన చేయమని ఆ రోజు పౌలు గారు కోరారు. ఆ మాటలు కూడా చూద్దాం. 3వ అధ్యాయం చూడండి. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువు వాక్యం శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తము. ఏమి వ్యాపించాలి చెప్పాలి? ఏమి వ్యాపించాలి? ప్రభు యొక్క వాక్యము వ్యాపించాలి.
శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడాలి. ఏది? వాక్యము మహిమపరచబడాలి. మేము మూర్ఖులైన దుష్ట మనుష్యుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. చెప్పిన నిజముగా వాక్యమునే వ్యాపింపజేస్తుంటే మూర్ఖులైన వారు ఎదురు పడతారు. కారణం గుర్తుందా? సత్యం మీద అబద్ధం ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటుంది. జ్ఞానంతో కదలడం కోసం బయలుదేరితే మూర్ఖులైన వాళ్ళు ఎదురు నిలబడ్డానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాంటి మూర్ఖులైన దుష్ట మనుష్యుల చేతిలో నుంచి తప్పించబడాలని ప్రార్థన చేద్దాం. మూర్ఖులతో మూర్ఖులు స్నేహంగానే ఉంటారండి. దుష్టులతో దుష్టులు స్నేహంగానే ఉంటారండి. ఎంతమందికి అర్థమవుతుంది?
ఆమేన్.
కానీ ఇక్కడ మనం ఏం ప్రార్థన చేయాలో గమనించండి. ఏం ప్రార్థన చేయాలో పౌలు గారు అడుగుతున్నారు, వేడుకుంటున్నారు సంఘాన్ని. ఏం జరుగుతుందో తెలుసా? ఇటు ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? ఒక మార్గం మొత్తం మూర్ఖులతోనూ దుష్టులతోనూ నిండిపోయింది అనుకోండి, కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేకుండా అంతగా మూర్ఖత పనిచేస్తున్న ఏరియా అనుకోండి. నువ్వు చేస్తున్న ఈ ప్రార్థనను బట్టి ఆ దైవజనుడు అలా అడుగు పెడుతుంటే అసలు ఏరియాలో అడుగు పెట్టడానికి అవకాశం లేదో అదే ఏరియాలో ఆ అడుగుకు సరిపడంత విశాలత ఏర్పడి అడుగులు వేయిస్తారు. అంతేకాదు, ఎవరెవరైతే గుంపులుగా కూడి విరోధంగా మాట్లాడుతున్నారో వారందరూ దేవుని పక్షమే మారిపోతారు. ఏ దమస్కు మార్గంలో తాకీదులు తీసుకొని చంపడానికి బయలుదేరలేదా ఇదే పౌలు? ఆయన పక్షపు వారిగా మారిపోలేదా? హల్లెలూయా.
అలా మూర్ఖులైన దుష్టతరం, మూర్ఖత్వంతో నిండుకుపోయి జ్ఞానముతో పోరాడాలని విర్రవీగుతున్న దుష్టత్వంతో కదులుతున్న ఆ తరం వారి చేతిలో నుండి తప్పించబడాల అని మా కొరకు ప్రార్థించుడి అని అడుగుతున్నారు. హల్లెలూయా. మరి ఎటువంటి ప్రార్థనలు సంఘముల గురించి ప్రార్థన చేసుకోవడానికి ఈరోజు హృదయాలను సిద్ధపరచుకుందామా? అనేక మంది గురించి ప్రార్థిస్తున్నాం, మంచిదే. వారికి దేవునికి ఆ మధ్యలో ఎక్కడ గ్యాప్ ఉందో, వారు యోగ్యులు అని పిలువబడ్డానికి వారి పరుగుకి ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదో, ఎక్కడ గమ్యం డైవర్ట్ అయిపోయే పాయింట్ ఉందో అక్కడ నుంచి ఒక సైన్ బోర్డ్ లాగా నించుంటావా? హలో, ఒక రోడ్లో అలా వెళ్ళిపోతుంటే సైన్ బోర్డ్స్ నీకు ఎంతగా సహాయపడుతున్నాయి, ఎంతగా సహాయపడుతున్నాయి. ముందులో ఒక డైవర్షన్ ఉందని, ముందు వర్క్ జరుగుతుందని, ఇంత స్పీడ్ లోనే వెళ్ళమని, మధ్యలో ఒక ఓపెన్ వే ఉందని, ఇలా ఎన్ని సైన్స్ నీకు రహదారిలో పెట్టున్నారు. అలా ఏ మార్గంలో వెళ్ళిపోతున్నారో తెలియకుండా వెళ్ళిపోతూ ఉన్న అనుభవాల్లో ఒక సైన్ బోర్డ్ లాగా నిలబడతావా? పక్క వారిని అడగండి, ఒక సైన్ బోర్డ్ లాగా నిలబడతావా?
ఒక సైన్ బోర్డ్ లాగా నిలబడతావా?
ఆమేన్, ఆమేన్.
ఒక సైన్ బోర్డ్ లాగా నిలబడతావా?
Thank you Lord, thank you Lord. ప్రార్థన చేసుకుందాం.